హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆగస్టు పదిహేను రోజున యువతకు కేంద్రం అదిరిపోయే శుభవార్త, కొత్త పథకం ప్రారంభం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకలను పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎర్రకోట నుంచి దేశంలోని యువతకు తీపి కబురు చెప్పారు. ఈ మేరకు లక్ష కోట్లతో ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకాన్ని తీసుకొస్తున్నామని తెలిపారు. ఇక పంద్రాగస్టు సందర్భంగా ఈ స్కీమును ప్రారంభిస్తున్నామని పేర్కొన్నారు. ఇక ఈసారి డబల్ దీపావళి ఉండబోతుందని ప్రధానమంత్రి కామెంట్ చేశారు. ఈ జీఎస్టీ భారాన్ని కూడా తగ్గించనున్నట్లుగా ప్రకటించారు. తద్వారా సామాన్య ప్రజలకు దీపావళి బొనాంజా ఇవ్వనున్నట్లుగా పేర్కొన్నారు. దేశంలో సంస్కరణల కోసం ఓ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తామని అన్నారు. హైపవర్ కమిటీని ఏర్పాటు చేసి జీఎస్టీలో గణనీయమైన సంస్కరణలు తీసుకొస్తామని తెలిపారు. సామాన్యులకు ప్రయోజనం కలిగేలా రోజువారీ వస్తువుల ధరలు అందుబాటులోకి తీసుకొచ్చి దీపావళికి కానుకగా ఇస్తామని అన్నారు. ఇక సంస్కరణ విషయంలో దేశ ప్రజలంతా తమకు సంపూర్ణ మద్దతు పలకాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఇక ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకం అనేది ఉపాధి అనుసంధాన ప్రోత్సాహక పథకం. ఇందులో భాగంగా దేశంలోని యువతకు ఉపాధి అవకాశాలను సృష్టించటం, ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయటమే కేంద్ర ప్రభుత్వ ఉద్దేశ్యం. ఈ పథకం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వచ్చి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. అంటే రెండేళ్లలో మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఉద్యోగాలను సృష్టించటం. ఇందులో ఒకటి పాయింట్ తొంభై రెండు కోట్ల మంది మొదటిసారి ఉద్యోగంలో చేరేవారు ఉండనున్నారు. ఒక తయారీ రంగంపై ప్రత్యేక దృష్టితో వివిధ రంగాలలో కొత్త ఉద్యోగాలను సృష్టించనున్నారు. ఉద్యోగులు, యజమానులకు ఆర్థిక ప్రోత్సాహకాలను అందించటం ద్వారా ఉపాధి సంక్షోభాన్ని అధిగమించటమే ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకం ముఖ్య ఉద్దేశ్యం.